గురు, తరాలు గుర్తుండిపోయే పెళ్ళంటే ఇలానే ఉంటుందేమో. బళ్ళారిలో జరిగిన మన తెలుగువారి పెళ్లి వేడుకలు అసలు ఇలా కూడా చెయ్యొచ్చా అనిపించేలా నైట్ అంత గ్రాండ్ రిసెప్షన్ తరువాత మళ్ళీ ఉదయాన్నే మంచిగా లైవ్ టిఫిన్ తో స్టార్ట్ చేశారండి. పచ్చని అరిటాకు, అందులో 3 రకాల స్వీట్స్ తో మొదలుపెట్టి ఇడ్లీ, ఉప్మా, పెసరట్టు, పూరి, వడ, 2 రకాల దోశలు, పొంగల్, సాంబార్, వడకర్రీ, డిఫరెంట్ వెరైటీ చట్నీలు, పొడులు, నెయ్యి, ఇవి మొత్తం కుమ్మేసి ఓ ఫిల్టర్ కాఫీ తాగేసి ఇంకా అందంగా డెకరేట్ చేసిన పెళ్లి మండపంలో పెళ్లి కార్యక్రమం పూర్తయ్యేలోగా మళ్ళీ మధ్యాహ్నం భోజనాల సెక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇదేనండి హైలైట్. అసలు బళ్ళారి మొత్తం మోత మోగిపోయింది ఈ భోజనాల గురించి. మొత్తం 40 రకాల varieties sweets, curries, fry curries, special గా గుత్తి వంకాయ, తోటకూర లివర్ ఫ్రై, ఇంకా జీడిగుళ్ల పకోడీ, పెరుగు వడ, వెరైటీ బిర్యానీలు, రైసు, ముద్దపప్పు, సాంబారు, రసము, గడ్డ పెరుగు అన్ని సూపర్ గా ఉన్నాయి. ఈ ఫంక్షన్ మొత్తాన్ని ఏ లోటు లేకుండా ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసింది బాబు గారండి, ఆర్ఆర్ క్యాటరింగ్. స్క్రీన్ మీద వారి నెంబర్ ఇచ్చాను. ఈవెంట్స్ కోసం కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి.